శృతి ఆఫీస్లో డబ్బింగ్ చెప్తూ ఉంటుంది. ఒక ఆవిడకి ప్రసవం వస్తున్నట్లుగా అలాగే నొప్పులు ఇస్తున్నట్లుగా అయితే డబ్బింగ్ చెప్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శృతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి, ఒక తల్లి గర్భం నుండి బిడ్డ రావాలి అంటే ఇన్ని నొప్పులు పడాలా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చాలా బాధపడుతూ అయితే ఇంటికి చాలా చిరాకుగా వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రోహిణి, ఏంటి శృతి ఈరోజు అలా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే, ఈరోజు డబ్బింగ్ చెప్పాను కదా, అందులో ఒక తల్లి ప్రసవిస్తున్నట్లుగా నొప్పులు పడుతూ ఇవ్వాలి ఆ వాయిస్, నేను అది ఇస్తూ ఉంటే ఆ తల్లి ఎంత బాధపడుతుందో నాకు ఇప్పుడే అర్థమవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం, అవును ఇంత పెయిన్ఫుల్గా ఉంటుందా ఒక బిడ్డకి ఒక తల్లి జన్మనిస్తే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారి ఇలా కూర్చో అని చెప్పేసి అయితే మీనాని శృతిని కూర్చుని పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి, మొదటి 3 నెలలు తల్లికి చాలా వాంతులు అవుతాయి, వికారం వికారంగా ఉంటుంది. అసలు బిడ్డకు జన్మనివ్వాలి అని అంటే ఆ తల్లి ఎన్నో పుణ్యాలు చేసుకొని ఆ బిడ్డకి జన్మనిస్తుంది, అలాగే తన ప్రాణాన్నే పణంగా పెడుతుంది తెలుసా అని చెప్పేసి అయితే రోహిణి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా శృతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం, అదేంటి రోహిణి నువ్వేదో ఎక్స్పీరియన్స్ చేసినట్లుగా ఇలా చెప్తున్నావు, అసలు నీకు ఎలా తెలుసు ఇవన్నీ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి ఇదేంటి ఇలా బుక్ అయిపోయాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శృతి మాత్రం, అవును నువ్వు ఇవన్నీ చెప్తూ ఉంటే 9 నెలల వరకు నువ్వు ఏదో ఎక్స్పీరియన్స్ చేసి చెప్పిన దానిలాగా చెప్తున్నావు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఇదేంటి ఇలా బుక్ అయిపోయాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం, అవును నువ్వు ముందుగానే ఎవరికైనా బిడ్డకు జన్మనిచ్చావా ఏంటా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే ప్రశ్నిస్తూ రోహిణి వైపు చూస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.